ఈరోజు గీతllbసీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మహారథి మినిస్టరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మినిస్టర్ అయితే, మన ఇద్దరి మధ్య బంధం ఇలాగే ఉండాలంటే ఈ పెళ్లి తప్పకుండా జరగాలి బావగారు, అది మీ చేతుల్లోనే ఉంది బావగారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీరు మాట తప్పుతారని కాదు, కానీ నా ఒక్కగానొక్క కూతుర్ని మీ ఇంటికి కోడల్ని చెయ్యాలి అనుకున్నాను. కానీ అఖిల్ అనుకోకుండా గీత మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చాడు. అప్పుడు కూడా మీరు ఏమీ మాట్లాడలేదు. కనీసం కార్తీకతో నా కొడుకు పెళ్ళైనా సవ్యంగా జరగాలని ఆశపడుతున్నాను. లేకపోతే నేను హర్ట్ అవుతాను బావగారు. నేను హర్ట్ అయితే ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు అని అతను అనడంతో ఇక మహారథి అయితే, ఏంటి బావగారు బెదిరించి ఈ పెళ్లి చేయించాలి అనుకుంటున్నారా? గతంలో జరిగిన విషయాన్ని ఇంకా గుర్తుపెట్టుకుని బెదిరిస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు. బెదిరించడం లేదు బావగారు, ఈ పెళ్లి జరగకపోతే నేను హర్ట్ అవుతాను అని చెప్తున్నాను. ఎందుకంటే గతంలో జరిగిన రహస్యం నీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు. అది బయటికి తెలిస్తే ఏమవుతుందో కూడా నీకు బాగా తెలుసు. అందుకే ఈ పెళ్లి తప్పకుండా జరిపించాలి. సరే బావగారు, ఈ పెళ్లి ఏర్పాట్లు చూసుకోవాలి కదా, నేను వస్తానని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్లిపోయిన తరువాత మహారథి ఇలా అనుకుంటాడు, ఇప్పుడు నా జుట్టు మా బావ కరుణాసాగర్ చేతిలో ఉంది, ఇక ఈ పెళ్లి జరిపించడం తప్ప నాకు వేరే మార్గం లేదు అని తను అనుకుంటూ ఉంటాడు. మినిస్టర్ ఫోన్ లో మాట్లాడుతూ ఉంటే అంతలో అక్కడికి విరాజ్ వస్తాడు. ఇక విరాజ్ను చూసిన అతనైతే, ఏంటి కార్తీకతో పెళ్లి కుదిరింది కదా అని పార్టీలు పబ్బులు అంటూ తిరగొద్దు, పెళ్ళయ్యేంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్తూ ఉంటాడు. ఇక విరాజ్ అయితే, నేను జాగ్రత్తగానే ఉన్నాను నానా, కానీ ఈ పెళ్లి జరుగుతుందా అని నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు అత్తయ్య అన్ని విషయాలలో మనకు సపోర్టుగా ఉండేది. కనీసం పద్మ విషయంలో కూడా పద్మని మందలించిందే కానీ పల్లెత్తు మాట కూడా నన్ను అనలేదు. అన్ని విషయాల్లో మనకు అంత సపోర్టుగా ఉన్న అత్తయ్య పెళ్లి విషయంలో మాత్రం మనకు సపోర్టుగా ఉండదేమో అనిపిస్తుంది. ఒకవేళ మామయ్య ఒప్పుకున్నా కూడా అత్తయ్య మామయ్య మనసు మార్చేసి ఈ పెళ్లి జరగకుండా చేస్తుందేమో అని భయంగా ఉంది నాన్న అని విరాజ్ చెప్తూ ఉంటే, ఇక వాళ్ళ నాన్న అయితే, అలా ఏం జరగదు, నూరు ఆరైనా ఆరు నూరైనా ఈ పెళ్లి జరిగి తీరుతుందిరా. మీ అత్తయ్య వద్దన్నా మీ మామయ్య దగ్గరుండి ఈ పెళ్లి జరిపిస్తాడు తెలుసా అని అంటాడు. అంత నమ్మకంగా ఎలా చెప్తున్నావు నాన్న అని విరాజ్ అడుగుతూ ఉంటే, నా అవసరం మీ మామయ్యకి ఎంతుందో మీ మామయ్య అవసరం కూడా నాకు అంతే ఉంది. కొన్నిసార్లు రాజకీయాల్లో ఉన్నాం కదా, అయిన వాళ్లతో కూడా రాజకీయం చెయ్యాలా, లేదంటే పనులు జరగవు అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన అంకిత అయితే, మరి నా పరిస్థితి ఏంటి, నాకు కూడా అలాగే చెప్పావు, బావకు నీకు పెళ్లి చేస్తానని, మరి జరిగిందా? నా పెళ్లి చేస్తానని చెప్పి వాడి పెళ్లికి సిద్ధం చేస్తున్నావు, వాడేమో సంతోషంగా పెళ్లి చేసుకుంటూ ఉంటే నేను వచ్చే పోయే వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇస్తూ ఏడుస్తూ కూర్చోవాలనా?
వాడి పెళ్లితో పాటే నాకు బావకు కూడా పెళ్లి చేయమని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న అయితే ఇలా చెప్తూ ఉంటాడు, చూడమ్మా, నువ్వు విరాజు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఇద్దరూ బాగుండాలని కోరుకుంటాను. ముందు మీ అన్నతో కార్తీకకు పెళ్లి జరగని, అప్పుడు వాళ్ళకి మనకు ఉన్న బంధం మరింత పెరుగుతుంది. తర్వాత ఏదో ఒకటి చేసి నీ పెళ్లి జరిపిస్తాను. ఇప్పుడే నీ పెళ్లి జరిపించాలి అంటే గీత అడ్డుగా ఉంది అని చెప్తూ ఉంటే ఇక అంకిత అయితే అయితే ఆ గీతను అడ్డు తొలగించి బావతో నా పెళ్లి జరిపించు అని అడగడంతో, చూడమ్మా, మనం ఏ పని చేసినా మన చేతికి మట్టి అంటకుండా చెయ్యాలి. ముందు ఈ పెళ్లి జరగనివ్వు, తర్వాత గీతని శాశ్వతంగా అడ్డు తొలగించి బావతో నీ పెళ్లి జరిపిస్తానని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. విరాజ్ కూడా చూడంకిత, నాన్న చెప్పారంటే తప్పకుండా చేస్తారు అని చెప్తూ ఉంటే, చేసి తీరాలన్నయ్య, నీ పెళ్ళైన వెంటనే నా పెళ్లి గాన చేయలేదంటే నేనే ఆ గీతని లేపేసి బావ చేత తాళి కట్టించుకుంటాను, తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు, జాగ్రత్త అని తను చెప్తూ ఉంటుంది. ఇక అంకిత వాళ్ళ నాన్న అయితే, నీకంత అవసరం రానీను, చెప్తున్నాను కదా, ఈ ముందు విరాజ్ పెళ్లి జరగని, తర్వాత బావతో నీ పెళ్లి జరిపిస్తాను, ఆ గీత జీవితంలో మళ్ళీ నీ కంటికి కనిపించదని చెప్తూ ఉంటాడు. అఖిల్ తన గదిలో కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉంటే గీత అక్కడికొచ్చి తనను తిడుతూ ఉంటుంది. మొబైల్ లాగి కింద వేసి, అక్కడ ఒక పక్క మీ చెల్లెలి జీవితం నాశనం అయిపోతూ ఉంటే తీరిగ్గా కూర్చొని మొబైల్ చూసుకుంటున్నావే, నువ్వు అసలు అన్నవేనా? నీకు సిగ్గుగా అనిపించడం లేదా? ఆ విరాజ్ ఎలాంటి వాడో తెలిసి కూడా మీ నాన్న పెళ్లి చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నావేంటి? ఆపాల్సిన పని లేదా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఊరుకుంటున్నానని ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇంకొకసారి నా గురించి మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని అఖిల్ అంటూ ఉంటే, ఆ విరాజ్ ఎలాంటి వాడో తెలిసి కూడా ఊరుకుంటున్నావు, మీ ఇంట్లో పనిచేసే పనిపిల్ల పట్లే అంత అసభ్యంగా ప్రవర్తించాడు. ఆ కేసు వాదిస్తున్న నన్ను ఆ కేసు నుంచి తప్పించడం కోసం నన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేశాడు. అలాంటి వెధవని మీ నాన్న ఇంటికి తీసుకొచ్చి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తూ ఉంటే ఆపాల్సింది పోయి చూస్తూ ఊరుకుంటావా? ఆ విరాజు వెధవని తెలిసే కదా వాడిని కాపాడడం కోసం పద్మ చేత వీరయ్య చేత అబద్ధపు సాక్ష్యం చెప్పించి నేను ఓడిపోయేలా చేశావు. అప్పుడు మీ నాన్నని గెలిపించడం కోసం నన్ను ఓడించావు. కానీ ఇప్పుడు కార్తీక పెళ్లి విషయంలో మాత్రం చూస్తూ ఊరుకుంటే ఒక అన్నగా ఓడిపోయినట్టే లెక్క. గీత llb ఇక్కడ కళ్ల ముందు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోను. విరాజ్ లాంటి వెధవకి అమాయకురాలైనటువంటి కార్తీకకి పెళ్లి చెయ్యాలని మీ పెద్దవాళ్ళు చూస్తూ ఉంటే అక్కడే కడిగి పారేయాలనిపించింది. కానీ ఒక అన్నగా నువ్వేం చేస్తావు అని ఎదురు చూశాను. కానీ నువ్వు ఏమీ చేయలేవని అర్థమైపోయింది. కానీ నేను మాత్రం చూస్తూ ఊరుకోను అని గీత అంటూ ఉంటే, ఇక అఖిల్ అయితే, ఏంటి చూస్తూ ఉంటే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరసలు? మా కుటుంబాన్ని ఏదో ఉద్ధరించడానికి వచ్చినట్లు ఫోజులు కొడుతున్నావేంటి? ఒక అన్నగా ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇక గీత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, అసలు ఆ పెళ్లి కార్తీకకి ఇష్టమా లేదా అని అడగకుండానే తన తండ్రి ప్రేమతో తనని నోరు ఎత్తకుండా చేశాడు. ఇక తనేం మాట్లాడుతుంది? తను మాట్లాడే అవకాశం కూడా మీ నాన్న ఇవ్వలేదు కదా అని గీత అంటూ ఉంటే, అయినా పెళ్లి చేసుకోవాల్సిన కార్తీకే ఏం మాట్లాడకుండా ఉంటే నన్నేం మాట్లాడమంటావు అని అఖిల్ అంటూ ఉంటాడు. ఒక అన్నగా పెళ్లి ఆపాల్సిన బాధ్యత నీదే, నువ్వు చెప్తే మీ నాన్నగారు వింటారు అని గీత చెప్తూ ఉంటుంది. కార్తీక లాన్లో కూర్చుని వాళ్ళ నాన్న అన్న మాటలు, పెళ్లి గురించి మాట్లాడిన మాటల గురించి తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. అంతలో వాళ్ళ అమ్మ నాన్నమ్మ అక్కడికి వస్తారు. ఏంటమ్మా ఆలోచిస్తున్నావని అడిగితే ఇక కార్తీక వాళ్ళ అమ్మని చూసి, నువ్వు అసలు నా తల్లివేనా? అలాంటి వెధవతో నాన్న పెళ్లి నిశ్చయం చేసి పెళ్లి జరిపించాలి అని చూస్తూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్నావేంటమ్మా? బావ ఎలాంటి వాడో తెలిసి కూడా నాన్న పెళ్లి విషయం మాట్లాడుతూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే అతన్ని పెళ్లి చేసుకుని నేను జీవితాంతం ఏడుస్తూ బ్రతకాల్సిందేనా అని వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే, మీ అమ్మని అడిగితే ఏం చెప్తుంది? ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఈ ఇంట్లో ఏం జరిగినా అది మీ నాన్న ఇష్ట ప్రకారమే కదా జరుగుతుంది. ఇక తనేం మాట్లాడుతుంది? మనకిష్టం ఉన్నా లేకపోయినా అతను తీసుకునే నిర్ణయాన్ని మనం ఒప్పుకోక తప్పదు కదా అని వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక వాళ్ళ అమ్మ అయితే అఖిల్ వైపు చూసి, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నీ వల్లే ఇదంతా జరిగింది అని చెప్తూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే, నేనేం చేశానమ్మా, నన్నంటున్నావేంటి అని అంటూ ఉంటాడు. ఏం చేశావా? ఆ విరాజ్ ఎలాంటి వాడో తెలిసి కూడా వాడిని విడిపించడానికి గీతని ఓడించి మరీ వాణ్ణి విడిపించి బయటకు తీసుకొచ్చావు. గీత వాణ్ణి జైల్లో పెట్టించి శిక్ష వెయ్యాలని ప్రయత్నం చేస్తూ ఉంటే గీతని ఓడించి మరీ వాణ్ణి బయటకు తీసుకొచ్చావు. బయటికి వచ్చాడు కాబట్టే కదా కార్తీకని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. అదే లోపల ఉండుంటే కార్తీకకి ఈ బాధ ఉండేది కాదు కదా అని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక వాళ్ళ నాన్నమ్మ కూడా అఖిల్ని చూస్తూ, నిజమే జాగృతి, వీడేదో చదువుకుని గొప్పవాడవుతాడని వాళ్ళ నాన్నకి తగిన బుద్ధి చెప్తాడని అనుకుంటే వీడు కూడా తండ్రికి తగ్గ తనయుడు అని నిరూపించుకున్నాడు. వాళ్ళ నాన్నతో చేతులు కలిపి ఒక అమాయకురాలికి అన్యాయం చేయడానికి కూడా సిద్ధపడతాడని నేను అనుకోలేదని బాధపడుతుంది. ఇక అఖిల్ అయితే, చూడండి అందరికీ చెప్తున్నా, నా తప్పేమీ లేదు. నాన్నని గీత ఓడించాలని చూసింది కాబట్టే నాన్నని గెలిపించాలని అలా చేశాను. నాన్న కోసమే విరాజ్ని విడిపించాల్సి వచ్చింది, అంతేకాని నేనేమి కావాలని చేయలేదు. అసలు దీనంతటికి కారణం ఈ గీతే అని అఖిల్ చెప్తూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ అయితే, అవును చాలా బాగా సమాధానం చెప్తున్నావు. గీత అన్యాయం జరిగిన ఆడపిల్లకి న్యాయం చేయాలని చూస్తే నువ్వేమో ఆడపిల్లకి అన్యాయం చేసిన వాడిని నిర్దోషిగా బయటకు తీసుకొచ్చావు. నీకు గీతకి చాలా తేడా ఉంది. మీ నాన్నలాగా తప్పుని చాలా బాగా సమర్థించుకుంటున్నావు అని వాళ్ళ అమ్మ అంటుంది. ఇక కార్తీక బాధపడుతూ, ఇప్పుడు తప్పు ఎవరు చేశారు అని దాని గురించి మాట్లాడుకుని ప్రయోజనం ఏముందమ్మా? తప్పు ఎవరు చేసినా శిక్ష మాత్రం నాకే కదా పడింది. జీవితాంతం నేనే కదా బాధపడుతూ ఉండాలి అని చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మతో, నువ్వే ఎలాగైనా నాన్నతో మాట్లాడి ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చెయ్యమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మ కూడా, నేను తనతో మాట్లాడి చూశాను కానీ వినే పరిస్థితిలో లేడు అని చెప్తూ ఉంటే ఇక గీత వాళ్ళ అక్క అయితే, అయితే నేనే వెళ్ళి మామయ్యతో మాట్లాడతాను అని అంటుంది.
ఇక జాగృతి కోపంగా, నువ్వెవరు అసలు నా భర్తతో మాట్లాడడానికి, నా కూతురి విషయం మాట్లాడడానికి నువ్వెవరు, నా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నీకు ఏం అర్హత ఉంది అని అడుగుతూ ఉంటే, ఇక గీత వాళ్ళ అక్క అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఆ రోజు పద్మ విషయంలో మామయ్యకి హెల్ప్ చేసింది నేనే అన్న విషయం మర్చిపోయారా? నేనే కన మామయ్యతో మాట్లాడకపోతే మామయ్య ఈ కేసులో గెలిచి ఉండేవారే కాదు. నేను చెప్తే నా మాట కూడా మామయ్య వింటారు. ఆ రోజు అందరి ముందు నన్ను మామయ్య మెచ్చుకున్నారు కదా, మర్చిపోయారా అని అడుగుతూ ఉంటుంది. ఇక జాగృతి కోపంగా, నోరు మూయి, నువ్వు చేసిన మోసానికి ఆ రోజు నిన్ను ఇంట్లో నుంచి గెంటేసి ఉండాల్సింది, కానీ ఒక ఆడపిల్ల జీవితం అన్యాయమైపోతుందని ఊరుకున్నాను. ఇంకొకసారి నా ముందు నోరెత్తావో ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్తుంది. అఖిల్ అయితే వాళ్ళమ్మ నానమ్మ చెప్పిన మాటల్ని తలుచుకుని ఆలోచిస్తూ నిజంగా నేను తప్పు చేశానా అని తనను తాను ప్రశ్నించుకుంటూ ఉంటాడు.